నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో హరివాస్తుకు సంబంధించి హరిగారు ఎన్నో విషయాలు వాస్తుకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. మీ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు అంటే మనకి ఇల్లు అనగానే ముందుగా గుర్తొచ్చేది వాస్తే. వాస్తు ప్లానింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఏ వస్తువులు ఎక్కడ పెట్టుకోవాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనుకుంటారు. లేదా మనం ఇల్లుని రెనోవేషన్ చేయించుకోవాలి అన్నా కూడా వాస్తు ప్లానర్ని పిలుచుకుంటారు. అంటే ఆల్రెడీ కట్టిన ఇంటిని చూసుకోవాలి అంటే. సో దీనికి సంబంధించి మనం రకరకాల పర్సన్స్ని రెగ్యులర్గా కలుస్తూ ఉంటాం. మనకి ఎంతో నచ్చే పూజారులను కలుస్తూ ఉంటాం, జ్యోతిషులను కలుస్తూ ఉంటాం. మనకి ఇల్లు ఎవరైతే కడతారో మేస్త్రులని, ఇలా రకరకాలుగా మనకి తెలిసిన వాళ్ళు కూడా నాకంతా తెలుసు వాస్తు, ఇది ఇలా ఉంటే బాగుంటుందని మాట్లాడుతూ ఉంటారు. అసలు వాస్తు ఎవరు చూడాలి, ఎవరు చూడటం వల్ల మనకి మేలు కలుగుతుంది, ఆ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, ఈ విషయాల గురించి ఈరోజు హరిగారు మాట్లాడతారు. అసలు వాస్తు ఎవరు చూడాలో ఆయన మాటలో విందాం. నమస్కారం సార్.
నమస్తే.
సో వాస్తు ఎవరు చూడాలంటారు సార్? నేను ఇంత పెద్ద లిస్ట్ చెప్పాను, వీళ్ళందరూ చూస్తే మంచిదే అంటారా?
అయితే ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాట్లాడాలంటే, మీరు ఒక కారు కొన్నారు. కార్ చెక్ చేయడానికి సైకిల్ మెకానిక్ దగ్గరికి వెళ్తారా? ఏదైనా ప్రాబ్లం వచ్చింది వెళ్తారా?
వెళ్ళము.
వెళ్ళరు. పోనీ ఒక మెకానిక్ దగ్గరికి టైర్ పంక్చర్ అయిందని వెళ్తారా?
మెకానిక్ దగ్గరికి వెళ్ళము.
టైర్ పంక్చర్ అయిందని వెళ్తారా? వెళ్ళరు. పంక్చర్ షాపే. అయితే ఇప్పుడు కార్ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు షోరూమ్ బెస్టా, బయట రోడ్డు మీద ఒక చిన్న చెట్టు కింద ఉన్న మెకానిక్ బెస్టా, కొంచెం పెద్ద షోరూమ్ టైప్లో ఉన్న ప్రైవేట్ది బెస్టా, లేకపోతే ఒక చిన్న షాప్ అయినా బెస్టా? ఈ నాలుగుట్లో మీరు ఏం సెలెక్ట్ చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ అని చెప్తారు.
Showroom. Reason?
Because brand value.
Okay
Showroom అంటే ఖచ్చితంగా అన్ని నిజాలే ఉంటాయన్న ఒక నమ్మకం అన్ని.
ఓకే ఇంకా
నాకు తెలిసైతే అంతేనండి. మనం షోరూమ్కి వెళ్ళి ఏదన్నా వెహికల్ కొనుక్కోవాలి అంటే ఖచ్చితంగా బ్రాండే చూస్తాం, ఎవరన్నా చెప్పారు అనేది చూడం కాబట్టి బ్రాండ్ చూస్తాం కాబట్టి కార్ని బ్రాండ్ వాల్యూ చూసే కొంటాం కదా, అందుకని షోరూమ్కి వెళ్తాం.
ఓకే. సో పాయింట్ విన్నారు కదా మీరు. నేను ఒక ప్రశ్న వేస్తాను.
చెప్పండి.
ఒక ప్రైవేట్ ఒక షాప్ లాగా పెట్టిన ఒక మెకానిక్ వెల్ ట్రైన్డ్ అయి ఉంటాడా? First question.
ఉంటారా అంటే వాళ్ళకి సర్టిఫికెట్స్ ఉండి అన్ని నిజాలు కరెక్ట్గా ఉంటే నమ్మొచ్చు. లేదు జస్ట్ నేను ట్రైన్డ్ అని చెప్తే ఈ రోజుల్లో నమ్మడానికి అవకాశం లేదు.
రైట్. షోరూంలో
షోరూమ్ ఖచ్చితంగా వాళ్ళు షోరూమ్ పెట్టారు అంటేనే సర్టిఫైడ్ కదా.
ఇప్పుడు ఒక సర్వీస్ సెంటర్ ఉంది, వీళ్లకు స్పెషల్గా ఢిల్లీ హెడ్ ఆఫీస్ పిలిపించి ఒక కార్కి సంబంధించి total training one week, fifteen days, one month, two months well train చేసి ఒక సర్వీస్ సెంటర్కి అప్పచెప్తారు.
అవును.
బండి ఒకటి అబ్జర్వ్ చేయండి, ఒక బండి జస్ట్ ఇంజన్ ఆన్ చేసి ఆ సౌండ్ విని ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని పట్టేస్తాడు ఆయన.
అంత టెక్నికల్ పాయింట్స్ ఉంటారు. అయితే బయట ఉండరా? ఉంటారు. కానీ అట్లాంటి వాడు మనకు దొరకాలి కదా, చెప్పలే.
అవును,
ఉంటారు బయట కూడా, నేను ఉండనని చెప్పను, ఉంటారు. అయితే ఒక వెల్ సర్టిఫైడ్ దగ్గర పోయినప్పుడు మీకు ప్రాపర్ వేలో ఆ రిపేర్ జరుగుతుంది. రైట్. మీరు ఒక కారు డిజైనింగ్ అడిగారు, ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తారు?
కారు డిజైనింగ్ కూడా షోరూమ్కే వెళ్తాము.
కొత్త కార్ అనుకోండి, ఊరికే ఇప్పుడు ఎవరు చేయరు, కానీ ఒక కార్ మీకు నచ్చినట్టుగా కావాలి అంటే వెల్ సర్టిఫైడ్ ప్రొఫెషనల్స్ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకుంటారు.
అవును, మెకానికల్ ఇంజనీర్స్ దగ్గరికి వెళ్తాం.
రైట్, కరెక్ట్. ఇప్పుడు ఒక ఇంటి ప్లాన్ మీకు కావాలి, మీరు ఎవరి దగ్గర తీసుకెళ్తారు?
సో ఇప్పుడు ఇంత డిస్కషన్ అయింది కాబట్టి ఖచ్చితంగా సర్టిఫైడ్ పర్సన్స్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
రైట్. మరి ఇక్కడ నేను ఒక చిన్న లిస్ట్ రాస్తాను. ఒకటో పాయింట్ మేస్త్రి, మేస్త్రి ఒకటో పర్సన్. రెండు ఒక చిన్న పంతులు అనుకుందాం. రైట్. మూడు ఇంజనీర్ అనుకుందాం. నాలుగు వాస్తు పర్సన్ అనుకుందాం. ఐదు వాస్తు సలహాలు ఇచ్చే వ్యక్తి, సలహాలు ఇచ్చే వ్యక్తి. ఆరు
ఆర్కిటెక్చర్.
ఆర్కిటెక్ట్, ఆర్కిటెక్ట్. ఏడు ఇంకెవరున్నారు?
నాకైతే వీళ్ళే తెలుసండి, బిల్డర్స్.
సరే, బిల్డర్,
ఓకే.
బిల్డర్. ఇంకెవరున్నారు? సరే, చాలామంది దృష్టిలో చాలామంది దృష్టిలో ఎవరు తక్కువ తీసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు.
ఓకే.
ఇది ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్. నేను ఇప్పుడు కార్ విషయమే మాట్లాడితే కొన్నింటిలో తక్కువ బయట చేసేవాళ్ళు బెస్ట్, కానీ షోరూంలో సార్ ఈ ప్రాబ్లం వచ్చింది మార్చడం బెస్ట్ అంటాం. బయటోడు ఏమంటాడంటే లేదు సార్ ఇంకా కొన్ని రోజులు నడుస్తుంది అంటాడు. నడుస్తుంది అన్న తర్వాత నడవచ్చు, సడన్గా ట్రబుల్ ఇవ్వచ్చు. షోరూమ్ పర్సన్ ఎట్లుంటాడు తెలుసా, ట్రబుల్లే రాకుండా చేసేస్తాడు. ఓ సింపుల్ మాట. రైట్. ఇప్పుడు ఈ మేస్త్రి ప్లాన్ ఇస్తాడు, మీరు కట్టుకుంటారు. రేపటి రోజు వాస్తు దోషాలు ఉన్నాయి అని మీకు తెలిసింది, మళ్ళీ ఎవరిని పిలుస్తారు మీరు?
మళ్ళీ వాస్తు ప్లానర్ని పిలుస్తాం.
ఒక నిమిషం, ఇక్కడ చూడండి, వాస్తు పర్సన్ పెట్టాను ఊరికి అనుకుందాం. మీ దగ్గర పంతులు ప్లాన్ ఇచ్చిండు, ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మళ్ళీ ఎవరిని పిలుస్తారు?
మళ్ళీ వాస్తు ప్లానర్.
వాస్తు. ఓకే, మళ్ళీ సెకండ్ వన్. సరే, ఇంజనీర్, వెల్ సర్టిఫైడ్ ఇంజనీర్, ఆయన మొత్తం దేశంలోనే టాపర్, ఇతను కూడా మీకు ప్లాన్ చేసి ఇచ్చాడు. ఆర్కిటెక్ట్ కూడా అనుకుందాం, అట్లనే దేశంలోనే టాపర్ అనుకుందాం, లేకపోతే లోకల్ అనుకుందాం, మన ఇష్టం. అయితే ఇంజనీర్ ప్లాన్ ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత ఇంట్లో ఫైనాన్షియల్గా కానీ, మనస్పర్ధల్లో అంటే ఫ్యామిలీ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే బిజినెస్ పరంగా కానీ ఏదైనా ట్రబుల్స్ వచ్చాయి, ఆ ఇంటి దోషాల వల్ల చాలా ఇబ్బంది ఉంది, ఆ ఇంట్లో ఉన్నప్పుడే ఇబ్బంది ఉంది, బయటికి పోతే బాగుంది.
ఇప్పుడు ఎవరిని పిలిపించి మళ్ళీ ఇల్లు చూపిస్తారు?
మళ్ళీ వాస్తు ప్లానర్ని పిలుస్తారు.
ప్రేక్షకులారా వింటున్నారు కదా, మేస్త్రి ప్లాన్ ఇచ్చాడు కట్టుకున్నారు, పంతులు ప్లాన్ ఇచ్చాడు కట్టుకున్నారు, ఇంజనీర్ ప్లాన్ ఇచ్చాడు కట్టుకున్నారు, రైట్. ఇప్పుడు వాస్తు వాళ్ళు కూడా ప్లాన్ ఇచ్చారు, మళ్ళీ ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
మళ్ళీ వాస్తు ప్లానర్ దగ్గర.
మళ్ళీ వాస్తునే. ఇక్కడ వాస్తు గొప్ప అని నేను చెప్పట్లేదు, మొత్తం వినండి, విన్న తర్వాత మాట్లాడండి, రైట్. నెక్స్ట్ వాస్తు సలహాలు ఇచ్చే వ్యక్తి కూడా ప్లాన్ ఇచ్చాడు. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తారు? మళ్ళీ ప్లా ప్రాబ్లం వస్తే ఇతన్ని పిలవచ్చు, లేదంటే నెక్స్ట్ ఇతన్ని పిలుస్తారు, రైట్. ఆర్కిటెక్ట్ ప్లాన్ ఇచ్చారు, అప్పుడు ఎవరిని పిలుస్తారు? ప్రాబ్లమ్స్ వస్తే వస్తే మళ్ళీ వాస్తు వాళ్ళని పిలిపిస్తారు.
మళ్ళీ వాస్తు ప్లానర్ని పిలుస్తారు. సో నా నాకు ఒక డౌట్ అండి ఇక్కడ.
బిల్డర్
సో ఆర్కిటెక్ట్ అంటేనే దానికి సంబంధించి వాస్తుకు సంబంధించి అసలు బిల్డింగ్ ఎలా ఉండాలి, ఏ ప్లేస్లో ఉంటే మంచిది, ఇవన్నీ చూసే కదా కడతారు ఆర్కిటెక్ట్.
ఎవరు? ఆర్కిటెక్ట్. అసలు ఆర్కిటెక్ట్కి వాస్తుకి సంబంధమే లేదు లేదు.
సంబంధం లేదా? ఓకే
ప్రజెంట్ జనరేషన్లో architects original follow car car నేను చెప్తున్నాను.
okay
ఎవరైనా అవుతారంటే నాకు చూపించండి.
రైట్.
కేవలం హైదరాబాద్లో ఇద్దరిని చూశాను నేను, అది కూడా క్లయింట్ ఇష్టం ఉంటే, లేకపోతే అది కూడా ముట్టుకోరు. నేను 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 సింపుల్గా చెప్తానండి, మీది వంద గజాలు ఇల్లు అండి, నేను బెడ్రూమ్ సైజ్ పది ఇంటూ ఎనిమిది ఇస్తాను, మీరు ఒప్పుకుంటారా?
ఓకే. అంటే యాక్చువల్గా తెలియని వాళ్ళైతే ఒప్పుకుంటారు, తెలిస్తే ఒప్పుకోరు, అసలు అసలు ఒప్పుకోరు.
తెలిస్తే కాదండి, జనరల్గా అడుగుతున్నా. ఎయిట్ ఇంటూ టెన్ మంచం పడితే నడవడానికి రాదు, ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు,
రూల్ ప్రకారం అంత వచ్చింది అనుకోండి, మీరు తీసుకుంటారా ప్లాన్? నా దగ్గర తీసుకుంటారా?
తీసుకోరు.
తీసుకోరు. ఒక ఇంజనీర్ కానీ ఒక ఇంజనీర్ కానీ ఒక వాస్తు పర్సన్ కానీ ఆర్కిటెక్ట్ కానీ ఒక ప్రాపర్ వేలో మీకు ఇచ్చాడు అనుకుందాం ప్లాన్. ఆ సైజు ఉంటే ఇదేం సైజ్ అండి, మాకు అసలు సరిపోనే సరిపోదు, ఏం ప్లాన్ ఇస్తుండ్రు మీరు అని మాట్లాడతారు.
రైట్.
అయితే ఒరిజినల్ రూల్స్ ఫాలో అయ్యే ఒరిజినల్ ఆర్కిటెక్ట్స్ కూడా మన ఇండియాలో ఉన్నారు.
ఓ
ఇప్పుడు అదే ప్లాన్ మీకు ఇస్తే మీరే ఒప్పుకుంటలేరు. ఆయన ఏం చేయాలి అప్పుడు? మళ్ళీ రూల్స్ బ్రేక్ చేసి మీకు ప్లాన్ ఇవ్వాలి,
రైట్.
రైటా? ఇట్లా నడుస్తూ ఉంటుంది.
ఓకే.
అయితే ఒరిజినల్ రూల్స్ ప్రకారం ఎవరి దగ్గరకు రావాలి ఫైనల్గా అంటే వాస్తు. మరి ఏపీ తెలంగాణలో ఎంతమంది వాస్తు వాళ్ళు ఉన్నారు?
చాలా మంది ఉన్నారు,
ఒక ఎగ్జాంపుల్, ఓ పది కోట్ల పాపులేషన్ అనుకుందాం, టెన్ క్రోర్స్. అందులో వాస్తు వాళ్ళు కనీసం ఎంతమంది ఉండొచ్చు తెలుసా?
లక్ష మంది ఉండొచ్చు.
ఓ వన్ ల్యాక్ వేసుకుందాం. వన్ ల్యాక్లో ప్రొఫెషనల్స్ ఎంతమంది? ప్రొఫెషనల్ అంటే ఏంటి అది కూడా చెప్పండి నాకు. చెప్పండి. అనుభవం ఉన్న వాళ్ళ, వాస్తు బుక్స్ చదివి నేర్చుకున్న వాళ్ళ, లేదంటే గురువుల దగ్గర పోయి నేర్చుకున్న వాళ్ళ, లేకపోతే బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్న వాళ్ళ, లేదంటే స్థాపత్య వేదం నేర్చుకున్న వాళ్ళ, ఒక బిల్డింగ్ డిజైనింగ్ ఏ శాస్త్ర నియమాల ప్రకారం తెలుసుకున్న వాళ్ళ, ఆగమ శాస్త్ర పండితుల, అసలు ఎవరు అర్హులు?
ఓ సో మీరే చెప్పాలి. ఇవి ఇంతమందిలో అసలు ఇన్ని గ్రూప్స్ ఉన్నాయి అన్న విషయమే చాలా మందికి తెలియదు.
<laughs>
సో ఎవరు అర్హులు అనేది కూడా మీరే చెప్పాలి.
అయితే ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్న వ్యక్తి మాత్రమే ఒక ఇంటి ప్లాన్ డిజైన్ చేయడానికి అర్హుడు, మిగతా ఎవ్వరు కూడా అర్హుడు కాదు.
ఓకే.
క్లియర్ కట్, ఓకేనా? అట్లాంటి వ్యక్తులు మొత్తం ఏపీ తెలంగాణలో ఓ వంద మంది ఉండొచ్చు, Hundred members only.
ఓకే.
అందులో నేను ఒకడిని. నేను స్థాపత్య వేదం డాక్టర్ వి గణపతి స్థపతి గారి శిష్యుల దగ్గర నేర్చుకొని వచ్చిన వ్యక్తిని. ఒక బిల్డింగ్ ఎలా కట్టాలి, బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాను. టెంపుల్ ఎలా కట్టాలి, టెంపుల్ ఆర్కిటెక్చర్ నేను నేర్చుకున్నాను.
ఓకే.
ఈ రెండు మొత్తం నేర్చుకొని వచ్చి మన ఏపీ తెలంగాణలో ఎంతమంది అయితే న్యూ బిల్డింగ్స్ కడుతున్నారో వాళ్లకు ఆ విధమైనటువంటి కొలతలు, వాస్తు పురుష మండలి, ప్రాపర్ రేషియోస్. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే అసలు స్థలంలో వెడల్పు ఎక్కువ ఉండాలా, పొడవు ఎక్కువ ఉండాలా?
వెడల్పు ఎక్కువ ఉండాలి, పొడవు ఎక్కువ ఉండాలి,
రాంగ్. అది ఏ ఫేసింగ్, ఏ ఫేసింగ్ ఉండాలి తెలుసా?
వెడల్పు వెడల్పు ఎక్కువ ఉండాలి, తూర్పు ఫేసింగ్ ఉండాలి.
రాంగ్, రాంగ్.
రాంగా? ఓకే, <laughs> నాకు తెలిసింది అది.
జనరల్గా ఇప్పుడు అసలు వెడల్పు ఎంత ఉండాలి, పొడవు ఎంత ఉండాలి?
ఓకే.
ఒకటో క్వశ్చన్. అసలు స్థలం వెడల్పు ఉండాలా, పొడవు ఉండాలా? ఏ ఫేసింగ్ ఎలా ఉండాలి? వీళ్ళకి ఎంతమందికి తెలుసు?
ఓకే.
మీరు క్వశ్చన్ ఏంటండి, ఎంతమందికి తెలుసు? ఒక మేస్త్రి ప్లాన్ ఇచ్చిండు, ఆయన ఆయన అనుభవం ఏం తెలుసా? సింపుల్గా వంద ఇండ్లు కట్టేసారు, మొత్తం తెలుసు, అందరూ వచ్చి సింపుల్ అండి, ఏం లేదు, ఒకటే రూల్. ఒక బిల్డింగ్ ప్లాన్ ఎట్లా డిజైన్ చేస్తారంటే, ఒక మేస్త్రి వచ్చాడు అంటే సింపుల్, ఒక మేస్త్రి కానీ ఒక సలహాదారుడు, ఇప్పుడు ఇదే ఒకవేళ మీరు ఇదే ఈస్ట్ అనుకుందాం, ఇది సౌత్ అనుకుందాం, సింపుల్ ప్లాన్ ఇట్లనే వేసి ఈశాన్యంలో డోర్, ఈ సెంటర్స్లో రెండు టాయిలెట్స్, ఓకేనా? ఇక్కడ డోర్, ఇక్కడ కిటికీ అయిపోయింది. ఇక్కడ ఏంది కిచెన్, ఇది కిచెన్, ఇది డైనింగ్, ఇంతే ప్లాన్ అయిపోయింది. ఇది కొంచెం చూసుకోండి, అయిపోయింది ప్లాన్, ఇంతే. ఇదే ప్లాన్ మీకు మేస్త్రి ఇస్తాడు, పంతులు ఇట్లనే ఇస్తాడు, ఇంజనీర్ దీంట్లో కొంచెం మోడిఫికేషన్స్, కొంచెం టాయిలెట్స్ ఇటువైపు ఇవ్వచ్చు, లేదంటే కొంచెం కబోర్డింగ్స్ కోసం ఇదంతా ప్యాక్ చేసేయచ్చు, కొంచెం డిజైన్ చేస్తారు. నెక్స్ట్ వాస్తు పర్సన్ సేమ్ ఇంతే, వాస్తు సలహాదారుడు సేమ్ ఇంతే, ఆర్కిటెక్ట్ సేమ్ ఇంతే, బిల్డర్ సేమ్ ఇంతే. మరి ఒరిజినల్ వాస్తు ఆయన చేసే విధానం ఏంటి అంటే, అసలు వెడల్పు ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది, ఒకటో క్వశ్చన్. రెండవది, అసలు ఇంటి ప్లాన్ ఏ రేషియోలో తీసుకోవాలి, అసలు ఈ ఇంటి లోపల ఎంతమంది ఉంటారు, ఎంతమంది పేర్లు, వాళ్ళ జన్మ నక్షత్రాలు ఏంటి, నామ నక్షత్రాలు ఏంటి, వాళ్ళకి అసలు ఏ మెజర్మెంట్ వచ్చింది,
ఓకే. ఓకే, ఇవన్నీ చూడాలంటారు.
ఏ మెజర్మెంట్ వచ్చింది. మళ్ళీ ఇంటి ప్లాన్ స్థండీల వాస్తు పురుష మండలి ప్రకారం కడుతున్నారా, ఏకశితి వాస్తు పురుష మండలి ప్రకారం కడుతున్నారా, ఈ ఇంటి లోపల బ్రహ్మసూత్రం క్లియర్ అయిందా, సోమసూత్రం క్లియర్ అయిందా, కర్ణసూత్రం క్లియర్ అయిందా, నాగసూత్రం క్లియర్ అయిందా, సోమసూత్రం క్లియర్ అయిందా, యమసూత్రం క్లియర్ అయిందా, అసలు ఇవన్నీ ఎవరు పాటిస్తున్నారు? ఎప్పుడన్నా విన్నారా పేర్లు?
అసలు వినలేదు. అదే నేను చెప్దాం అనుకుంటున్నాను. ఈ వాస్తుకు సంబంధించి ఇన్ని పేర్లు ఉంటాయి అన్న విషయం చాలా మందికి తెలియదు.
వాస్తు గీస్తూ లేదు.
లేదు అనుకుందాం, వాస్తే ఫేక్, రైట్? నేను కూడా ఒప్పుకుంటా ఫేక్. వాస్తు లేదయా, వాస్తుని తీసి ఓ పెద్ద నదిలో పడేసి. ఒక బిల్డింగ్ ఎలా కట్టాలో పద్ధతులు ఉన్నాయా లేవా?
ఓకే,
ఉన్నాయా లేవా?
ఉన్నాయి, ఉంటేనే కదా ఇన్ని బిల్డింగ్లు పాతవి ఉన్నాయి.
ఒక ఒక బిల్డింగ్ కట్టాలంటే కొన్ని నియమాలు అయితే ఉంటాయి కదా. అలాంటి నియమాలలో ప్రధాన నియమాలు అసలు ఎవరు పాటిస్తున్నారండి ఏపీ తెలంగాణలో?
ఓకే,
ఎవరు పాటిస్తున్నారు?
రైట్,
నేను కనీసం ఈ సబ్జెక్ట్ మీద కనీసం రెండు సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్నది ఈ సబ్జెక్ట్ మొత్తం.
ఓకే,
ఇంతమంది ఇంతమంది ఉన్నారు ఇక్కడ మనకు. ఇంతమందిలో ఒరిజినల్ ప్రొఫెషనల్స్ ఎవరు కూడా లేరు.
ఓకే,
ఇంజనీర్ ఉన్నారు. ఇంజనీర్ దేనికి సంబంధించిన వ్యక్తి అండి?
బిల్డింగ్కి సంబంధించిన
స్ట్రెంగ్త్ ఎంత ఉండాలి, పిల్లర్ బేస్ ఎంత రావాలి, వాస్తుకైనాకి ఏం సంబంధం? పోనీ నేను ఒక వాస్తు పర్సన్ అనుకుందాం, నేను పిల్లర్ డిజైన్ నేను ఇస్తానా? నాకేం సంబంధం? అది ఇంజనీర్ సంబంధం.
ఓకే,
ఇంజనీర్ పని ఇంజనీర్ చేయాలి, వాస్తు పర్సన్ వాస్తు పని చేయాలి.
ఓకే,
ఆర్కిటెక్ట్ ఉన్నారు, వాళ్ళు ఒరిజినల్ రూల్స్ ప్రాపర్ అలైన్మెంట్లో చేసే వాళ్ళు కూడా క్లయింట్స్ వల్ల వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిపోయారు అయిపోయారు ఏం చేస్తాం?
ఓకే,
అయితే అసలు వీళ్ళు అన్నిటికంటే టాప్ మోస్ట్ పొజిషన్. నేను నేర్చుకున్న వ్యక్తి అంటే మెయిన్ మా ప్రధాన గురువు ఎవరు అంటే doctor V Ganapathi Sthapati, master of architect. ఇట్లాంటి ఆర్కిటెక్ట్స్ వెయ్యి మంది కలిస్తే ఆయన ఒక్కైనా అంత సమానమైన.
ఓకే,
సో అట్లాంటి వాళ్ళు బృహదీశ్వరాలయం, కంచి కామాక్షి, మధురై మీనాక్షి, తిరుమల, వాళ్ళ తల్లిదండ్రులు తాత ముత్తాతలు మొత్తం ఇదే సబ్జెక్ట్ వాళ్ళు.
ఓకే,
అట్లాంటి సబ్జెక్ట్ వాళ్ళ దగ్గర నేను నేర్చుకుని వచ్చిన వ్యక్తిని. నేను ఒక ప్లాన్ డిజైన్ చేయాలంటే ఛార్జ్ కూడా అట్లనే చేస్తాను. చాలామంది ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి తెలుసా? మాకు ఐదు వందలకే ప్లాన్ కావాలి సార్, మేము ఒక ఇరవై లక్షల బడ్జెటే మాది ఉంది. ఒక స్థలం కొంటే, నిన్న మీరు స్థలం చూశారు, ఖాళీ కమిషన్ ఎంత మాట్లాడారండి బ్రోకర్?
two percent two percent ఉంటుంది.
లక్షా నలభై వేలు మాట్లాడారు కదా, లక్షా నలభై వేలు. నేను అదే స్థలానికి ప్లాన్ ఇస్తే ఒక ముప్పై వేలు ఛార్జ్ చేస్తాను. వీళ్ళకి ఆ ముప్పై వేలు ఎక్కువ. అంటే ఎవరైనా కానీ జనరల్గా బేసిక్గా చెప్తున్నాను, నేను కష్టపడిన దానికి ఖచ్చితంగా ఫలితం తీసుకుంటాను నేను. ఇది ఒకటో పాయింట్.
ఓకే,
రెండోది, ఇప్పుడు ఈ డోర్ పొజిషన్స్ రాంగ్ వచ్చి ఇది మార్చాలనుకోండి, డోర్ మార్చాలంటే ఈ డోర్ మార్చడానికి లక్ష రూపాయలు తర్వాత పెడతారండి.
ఓకే,
ప్రాబ్లమ్స్ వచ్చి తర్వాత పెడతారు, ముందు పెట్టమంటే మాత్రం ఎవరు పెట్టరు.
ఓకే, రైట్,
సో ఈ ఎపిసోడ్లో అసలు ఎవరు అర్హులు మీరు నాకు చెప్పండి.
ఓకే.
చెప్పండి చెప్పండి మీరు చెప్పాలి ఇప్పుడు.
Vastu, వాస్తుకు సంబంధించిన వాళ్ళు, వాస్తు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన వాళ్ళు, వాస్తు ప్లానర్స్
రైట్ రైట్ వాస్తులో ఇప్పుడు అందరూ ప్రొఫెషనల్స్ ఉన్నారా మరి అది కూడా చెప్పండి.
<laughs> లేరనే లేరనే చెప్పాలి.
చాలామంది చాలామంది జ్యోతిష్యులు కూడా వాస్తు సబ్జెక్ట్ అంటారు.
రైట్ రైట్,
అయితే జ్యోతిష్యులకు వాస్తుకి సంబంధం లేదు. సంబంధం ఎక్కడుంటుంది అంటే ఈ బిల్డింగ్కి సంబంధించి, అంటే ఒక ఒక వ్యక్తి యొక్క జాతకం తీసుకున్నప్పుడు నీ జాతకం ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నీ ఇంటిలో ఈ దోషం ఉంటుందని చెప్పేస్తారు.
రైట్.
వాళ్ళు అందులో ప్రొఫెషనల్స్. కానీ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ ఎంత, అసలు పొడవు ఎంత తీసుకోవాలి, వెడల్పు ఎంత తీసుకోవాలి, అసలు ఏ రేషియోస్లో తీసుకోవాలి, భారతీయ గోల్డెన్ రేషియోస్ ఏంటి ఎవరికి తెలుసు?
ఓకే.
ఇవన్నీ తెలుసుకోకుండా ఒక చిన్న పేపర్ తీసుకొని ప్లాన్ గీసేసి, ఇగో బాబు ఈశాన్యంలో డోర్ పెట్టుకో, ఇగో ఈ ఇక్కడ బెడ్రూమ్, ఇక్కడ బెడ్రూమ్, రెండు టాయిలెట్స్ పెట్టేసుకో, అయిపోయి అంతే, ప్లాన్ సింపుల్.
సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు వాస్తు ఏంటి, వాస్తు ప్లానింగ్ అంటే ఏమిటి, ఎవరి దగ్గర ఈ వాస్తు ప్లానింగ్ తీసుకోవాలి, తీసుకోవడం వల్ల మన ఇల్లు ఎంత బాగుంటుంది, ఏ డౌట్స్ వస్తే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు హరి గారు.
అయితే ఒక ఒక పాయింట్ ఒక్క పాయింట్ మీరు నా దగ్గరికి రమ్మని నేను చెప్పాను, మళ్ళీ మళ్ళీ అది ఆ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
ఇంకా చెప్పండి. ఇవన్నీ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్తారు. ఓకే.
అర్థమైందా?
Yes.
మళ్ళీ నా కోసమే ఈ వీడియో చెప్తున్నానేమో అనుకుంటారు.
<laughs>
నేను చెప్పిన సూత్రాలు మళ్ళొకసారి వినండి.
ఓకే.
ప్రస్తుత పుస్తకాల్లో ఎక్కడ లేవు సార్, మేము ఎక్కడ చూడలేదు, మీరు కొత్తగా చెప్తున్నారు, మీరు గమ్మత్తుగా చెప్తున్నారు, అసలు ఈ పదాలే లేవు వాస్తులో అని మాట్లాడితే స్థాపత్య వేదం ఒకటోది, మనసారా, విశ్వకర్మ ప్రకాశిక, సమరాంగణ సూత్రధారం చదవండి చదవండి.
ఓకే. సో ఇంత క్లియర్గా చెప్తున్నారు, బల్ల గుద్ది చెప్తున్నారు హరిగారు. సో దీనికి సంబంధించి వాస్తుకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, హరిగారు మాట్లాడటం జరుగుతుంది. డౌట్స్ ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో అందరికీ చాలా ఉపయోగకరం అనుకుంటున్నాను, ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇల్లు కట్టే ముందు అనేది. సో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో, మరో మంచి టాపిక్తో మళ్ళీ హరిగారిని కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.